హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to BBR property service. మీకోసం అయితే 3 ఎకరాల 28 గుంటల వ్యవసాయ భూమి మొత్తం పొలము తీసుకురావడం జరిగింది. ఇది జనగాం నుండి సిద్దిపేట వెళ్ళే నేషనల్ హైవే నుండి కేవలం ఒక 500 నుంచి 600 మీటర్లు దూరంలో ఉంటుంది. మళ్ళీ విలేజ్ టు విలేజ్ వెళ్ళే దారికి బీటీ రోడ్ దారికి సెకండ్ బిట్టు ఒక లాస్ట్ అవుపిస్తుంది కదా, అది బీటీ రోడ్. మనకు బీటీ రోడ్ అవుపిస్తుంది, దానికి సెకండ్ బిట్ ఇది. ఇది మొత్తం పొలము, పొలం మధ్యలో ఒక బోర్ ఉంది, ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. రౌండ్ అప్ మొత్తం తోటలే ఉంటాయండి. ఒక గెస్ట్ హౌజులు, తోటలు, ఫామ్ హౌజులు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది విలేజ్కి కూడా దగ్గరలో ఉంటుంది, నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది, డిస్టిక్ కూడా దగ్గరలో ఉంటుంది. జనగాం నుంచి కేవలం ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి 80 నుంచి 90 కిలోమీటర్ లోపే ఉంటుంది. ఇది వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేకి కూడా ఒక 8 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది డైరెక్ట్ రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రైతు చెబుతున్న ధర ఎకరాకు 45 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం కూడా ఉంది. ఇది టైటిల్ పరంగా క్లియర్ టైటిల్, ఎటువంటి లిటిగేషన్ కానీ తగాదాలు కానీ ఏమీ లేవు. ఈ ల్యాండ్కి రైతు బంధు, కిసాన్ యోజన, కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయి. చాలా అద్భుతంగా మంచి వ్యూలో ఉంది ఇది. ఇది ఫామ్ హౌస్ కూడా చాలా బాగా అద్భుతంగా పనిచేస్తుంది. చుట్టూరుగా మొత్తం తోటలే ఉందండి. అది నాలుగు దిక్కుల తోటలు, ఒక దిక్కు రోడ్డు, మూడు దిక్కుల తోటలు ఉన్నాయి, ఫామ్ హౌజులు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ ఆ నక్షదారి సైడ్ కానుకొని లాస్ట్ వరకు వేరే వాళ్ళకి వెళ్తుంది ఆ దారి. ఈ పొడుగుతా మొత్తం రోడ్ పేస్ దారి పేసి వస్తుంది, మట్టి దారికి వస్తుంది. ఆ సెంటర్లో మనకు అవుపిస్తుంది చూడు, అది మనకు అది బావి, ఫుల్ వాటరు, మొత్తం నాటేశారు ఆల్రెడీ, వరి వేశారు. ఇది తీసుకున్న వాళ్ళకు చాలా అద్భుతమైన సైటు, ఛాన్స్ ప్రాపర్టీ కూడా అనుకోవచ్చు.